BR9 news ఛానల్కు స్వాగతం. మహిళలు అని చూడకుండా సరిత, విజయారెడ్డి అనే జర్నలిస్టులను బూతులు తిడుతూ ఫోన్లు, కెమెరాలు గుంజుకొని భౌతిక దాడికి పాల్పడ్డ గూండాలు. తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో పాత్రికేయుల మీద వరుసగా జరుగుతున్న దాడులు. ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద భౌతిక దాడి జరగడం 10 ఏళ్ల తెలంగాణ చరిత్ర, 60 ఏళ్ల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇదే తొలిసారి. గత కొంతకాలంగా ఈ ఇద్దరు మహిళా జర్నలిస్టులు సీఎం రేవంత్ రెడ్డి అక్రమాలపై వార్తలు పెడుతున్నందుకే టార్గెట్ చేసినట్టు సమాచారం.
మీద దయచేసి ఒకసారి చూడండి. ఇదే చిక్కులు లాక్కొని, కెమెరాలు లాక్కొని పోయారంటే ఒక్కసారి చూడండి. కొండారెడ్డిపల్లిలో ఎంత యువకులంట వీళ్ళు చేసే దౌర్జన్యం ఒకసారి చూడండి. ఒక లేడీ జర్నలిస్ట్ మీద, ఒక లేడీ జర్నలిస్ట్ మీద చిక్కులు లాక్కొని ఇవ్వడానికి ఎట్లా చేస్తున్నారు ఒకసారి
కాదు.
ఇంత ఘోరంగా చేస్తున్నారు.